అందరికీ నమస్కారం. JAAMI FRAMES YouTube ఛానల్కి సాదర స్వాగతం. అలనాటి ఆణిముత్యాల కార్యక్రమంలో ఈనాడు తెలుగు చలనచిత్ర చరిత్రలో ఒక ట్రెండ్ సెట్టర్గా నిలిచిన సినిమా. ఆ అందులో అది సినిమా, అందులో పాట గురించి కూడా మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. సినిమా పేరు నట సామ్రాట్ అక్కినేని నాగేశ్వరరావు, మహానటి సావిత్రి నటించినటువంటి భలే రాముడు. భలే రాముడు. అందులోని పాట ఓహో మేఘమాల నీలాల మేఘమాల. ఓహో మేఘమాల నీలాల మేఘమాల, ఇది పాట. ఈ పాట గురించి సంగీత సాహిత్య విషయాలను ఈరోజు తెలుసుకుందాం. ఈ వీడియో పూర్తిగా చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. అంటే ఒక విషయం, ఇందులో కొన్ని ఆసక్తికరమైన విషయాలన్నీ ఇందులోనే ఉంటాయి. పైగా కొంతమంది మిత్రులు నాకు కామెంట్లు పెడుతున్నారు, మీరు పాట చెప్పడమే కాకుండా అందులోని రాగం ఏమిటో చెప్తున్నారు, అది మాకు చాలా ఆనందంగా ఉంది. అలాగే రాగం రాగం గురించి తెలుసుకుంటున్నాం కాబట్టి మీరు తప్పకుండా ఇలాంటి వీడియోలు చేయండి అని అంటున్నారు. తప్పకుండా చేస్తాను. సరే, ఇందులో స్క్రీన్ మీద కనిపించిన వారు డాక్టర్ అక్కినేని నాగేశ్వరరావు, మహానటి సావిత్రి. అద్భుతమైన అభినయాన్ని చూపించారు వీరిద్దరూ. వారి అభినయం గురించి చెప్పాలంటే మాటలు చాలవు. వీరి పాత్రల్ని దర్శకులు సూపర్గా డిజైన్ చేశారనమాట. సూపర్ అయిన ఈ మెలోడీ సాంగ్లో వారిద్దరూ నటించారు, అద్భుతంగా నటించారనమాట. అయితే ఇంకొక విషయం ఏమిటంటే, ఇక్కడ ఈ పాట రాసిన వారు సదాశివ సుబ్రహ్మణ్యం. ఆ రోజుల్లో ఆయన ఒక అద్భుతమైన రచయిత. ఆయన కళను ఝళిపిస్తే అమృతం కురుస్తుందన్నమాట. పూలలో సువాసన, మనిషిలో యోగ్యత దాచినా దాగవు. సదాశివ బ్రహ్మం గారు ఈ పాటలో రాసిన పదాలు చూస్తే మనకు ఆ విషయం అర్థమవుతుంది. అందులో నాలుగు పదాలు మీకు పరిచయం చేస్తాను. ఆశలన్నీ తారకలుగా హారహారమనరించి, ఆశలన్నీ తారకలుగా హారమనరించి అలంకారమనరించి, ఆశలన్నీ తారకలుగా హారమునరించి అలంకారమునరించి, ఇది ఎంత చక్కటి భావనండి. అందుకే ఆ రోజుల్లో ఆయన అంత ప్రాచుర్యం పొందారు. ఇక సంగీతం విషయానికి వస్తే రాజేశ్వరరావు గారు బాణీలు అద్భుతంగా కూర్చారు. అయితే రాజేశ్వరరావు గారు ఈ పాటకు వారు తీసుకున్నటువంటి రాగం ఆభేరి రాగం. ఆభేరి రాగంలో ఈ పాటను ఆయన కంపోజ్ చేశారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. ఆభేరి రాగంలో చేసినటువంటి ఈ పాట ఆ రోజుల్లో అందరి హృదయాల మీద ఒక చెరగని ముద్ర వేసిందనమాట ఈ పాట. ఈ పాట ఎక్కడ చూసినా ఇదే పాట పాడుతూ ఉండేవారు అనమాట. ఈ పాటకు ఆయన ఎన్నుకున్న రాగం చెప్పాను కదా, ఆభేరి రాగం. సెలవు, నమస్కారం.